అరే ఆగే, నన్ను నూకితే. శ్రీ అరే శ్రీకాంత్ లైట్ ఆఫ్ చేయమని పో. హలో, వెనకకి రా, వెనకకి రా.
కార్యకర్తలందరూ సంయమనం పాటించాలి. అక్బర్పేట్ భూపల్లి మండల నూతన అధ్యక్షులు హరే కృష్ణ గారు మరి పూల బుకే ఇచ్చి etela rajender గారిని స్వాగతించాల్సిందిగా కోరుతున్నాము. గౌరవ శాసనసభ్యులు etela rajender గారు సంయమనం పాటించాలి. దయచేసి సైడ్ ఉండాలి, సైడ్ ఉండాలి. అన్న మంగళహారతులతో స్వాగతం పలుకుతారు మన మహిళా మోర్చా నాయకులు. మహిళా మోర్చా నాయకులు మంగళహారతిలో స్వాగతం పలకడం జరుగుతుంది. దయచేసి సంయమనం పాటించాలి, దూరం ఉండాలి అన్న. అన్న ప్లీజ్, బీజేపీ కార్యకర్తలు అంటేనే అన్న దూరం ఉండాలి, అందరు దూరం ఉండాలి. గౌరవ శాసనసభ్యుల్ని మరి మీదకి రావాల్సి
కొడతాండే, లేపుతాను కాదు.
రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం, etela rajender గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ, బీజేపీ, బీజేపీ. రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం.